ప్రేమామయుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 జూన్ 18వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి రాజులు 17వ అధ్యాయం 9వ వచనం. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చితిని. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే మన దేవుడు ఎవరు అనగా పోషించునటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ మనకు ఏలియా అను పేరునకు యెహోవా నా దేవుడు అని అర్థం. క్రీస్తు పూర్వం 9వ శతాబ్దమందు ఆహాబు యెజెబెలు అను జంట ఇశ్రాయేలులను పాలించడం మనం చూశాము. దేవుని యొక్క ప్రజలలో ఉన్నటువంటి సందిగ్ధ స్థితి ఏమిటి అనగా యెహోవాన లేక బయలుదేవత. ఈ విధంగా వీరు తడబడుచు ఉన్నటువంటి రోజులు ఆ రోజులు. అయితే ఏలియా కూడా ఒక్క మాట అంటున్నాడు. తడబడుతున్న వారి మధ్యన ఏమని అంటున్నాడు అనగా, ఎన్నాళ్ల మట్టుకు రెండు తలంపుల మధ్య తడబడుచు ఉందురు అని ముక్కు సూటిగా అడిగినప్పుడు జనులు దాని విషయములో మౌనాన్ని పాటించగలిగారు. మొదట పడద్రోయబడిన బలిపీఠమును బాగు చేసిన ఏలియా తదుపరి ఆకాశము నుండి అగ్నిని రప్పించగా యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని ఒప్పుకోలు చేయగలిగారు. 3.5 సంవత్సరము కాలము ముయబడి ఉండిన ఆకాశము అప్పుడు తెరవబడెను, వర్షము కురవగలిగాది. మనం అర్థం చేసుకోవలసిన విషయం, ఏలియా మన వంటి స్వభావం గల మనుష్యుడు అని యాకోబు తన పత్రికలో పేర్కొనుట విశేషం. అది 5:17 ఆ మీదట మీరు చదువుకొనండి. ఏలియా ప్రార్థన ద్వారా వర్షింపకుండా ఆకాశము మూయబడడం, జనులు సుఖభోగముల యందు జీవించిన ఎడల దేవుని వెదకరని గ్రహించిన ఏలియా వర్షమును ఆపడం మనం చూస్తున్నాం. అందరితో పాటు కరువు ప్రభావం ఏలియా మీద కూడా పడగలిగాది. కెరీతు వాగు యొద్ద దాగుకుని ఉండగా కాకులు ప్రతిరోజు రొట్టె మాంసమును తెచ్చి ఇవ్వడం మనం చూస్తున్నాం. అతడు వాగులోని నీరు త్రాగడం, తర్వాత ఏలియాను దేవుడు సారెపతు విధవరాలి యొద్దకు పంపడం.
యెజెబెలు బెదిరింపునకు భయపడి కృంగిన స్థితిలో నుండగా దేవుడు తన దూత ద్వారా అతనిని పోషించినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. నిజమే, మన దేవుడు పోషించినటువంటి దేవుడై ఉంటున్నాడు. సింహము యొక్క పిల్లలు లేమిగలవై ఆకలి గొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని కీర్తన 34:10 మనము చూడగలం. దేవుడు తాను ఏలియా దేవుడనని అనిపించుకొనుటకు ఇష్టపడగలిగాడు. హెబ్రీ 11:16. ఏలియా ఆరోహణమైనప్పుడు అతని దుప్పటి ఎలీషా మీద పడగలిగాది. దానిని తీసుకుని ఏలియా యొక్క దేవుడు ఏమాయను అని చెప్పుచు యొర్దాను వరదలను కొట్టగా అది రెండుగా విభజించబడగలిగాది. మన దేవుడు ఎవరు అంటే మారనివాడు. ఆయన మనకు దేవుడై ఉన్నాడు. క్రొత్త నిబంధన కాలమందు ఆయన తన్ను మన సహోదరుని పిలుచుటకు ఇష్టపడెను అని హెబ్రీ 2:12 కూడా చూడగలం. అన్ని వేళలా మనను పోషించి నడిపించినటువంటి మన ప్రభువును కూడా మనము స్తుతించేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన దేవాతి దేవుడు మనలను నిత్యము నడిపించినటువంటి వాడు. క్షామకాలమున ఆయన మనల్ని తృప్తిపరిచి మన ఎముకలను బలపరిచేటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. దైవవాక్యం మనకు అంత స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటున్నది. కాబట్టి ఏమందు మనము జీవించు కాలం మనకు తెలియకపోయినప్పటికీ కూడా జీవించినంత కాలము కూడా ఆ పరమతండ్రి అయిన దేవుడు మనల్ని నడిపించడమే కాకుండా ఆయన మనలను పోషించేటువంటి ఒక చక్కని పోషణకర్తగా ఉంటున్నాడు అన్న విషయం ఎక్కడ కానీ మనం మరిచిపోకూడదు. గతములో ఎన్నో పర్యాయాలు ఎన్నో కుదువ కలిగి మనం లేనివారుగా లేమికి లోనైపోయాము. అయితే దేవుని యొక్క కృపా కటాక్షం మన ఎడల ఉండుటను బట్టి ఆ లేమిలో నుండి దేవుడు మనల్ని బయటికి తీసుకుని వచ్చి ఒక కలిమి కలిగిన జీవితంలో మనల్ని నడిపిస్తూ దేవాతి దేవుడు అనునిత్యము కూడా మనను పోషించేటువంటి దేవుడై ఉంటున్నాడు. ఇశ్రాయేలుల యొక్క ప్రజల మధ్యన దేవుడు మన్నాను ఆయన కుమ్మరించినప్పుడు వారందరూ కూడా నీ సంవత్సరములు పోషించబడలేదా? ఈ రోజున నిన్నైనా నీ పిల్లలనైనా పోషించటానికి దేవుడు సమర్థత కలిగిన దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన పాదములకు స్తోత్రములు. దేవా, మొదటి రాజులు 17:9 నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిననే మాటను బట్టి మేము చూచినప్పుడు నాయన, దేవా తండ్రి, నిజమే, నీ యొక్క ప్రవక్తలను తండ్రి పోషించటానికి ప్రభా మీరు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తులను గురించి మేము ధ్యానం చేయగలిగాము. నిజమే తండ్రి, మా జీవితాల్లో కూడా మీరు మమ్మల్ని పోషించేటువంటి గొప్ప దేవుడై ఉంటున్నారు. మా పిల్లలను పోషించే గొప్ప దేవుడై మీరు ఉంటూ ఉన్నారు. మాకైనా మా పిల్లలకైనా ఏది కానీ మీరు కొదవ చేయకుండా దేవా సమృద్ధిగా తండ్రి మీ యొక్క దీవెనలు సిద్ధం చేసి మీరు ఉంచగలిగారు. ఆ సమయం వచ్చినప్పుడు మేము దాన్ని పొందుకోగలుగుతామని గొప్ప విశ్వాసం, నిరీక్షణ మాకుంది. దానిని బట్టి మేము తండ్రి కృతజ్ఞులం, కృతజ్ఞులం, కృతజ్ఞులం. మీ బిడ్డలను కూడా తండ్రి మీరు ఎంతగానో తండ్రి ప్రభా వారిని లక్ష్యపెట్టి దీవించటానికి మంచి మనస్సు కలిగిన దేవుడై ఉన్నారు. ప్రతి బిడ్డను దీవించండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.